Kosigi మండలం పల్లిపాడు గ్రామం చెందిన అరుణోదయ పత్తి విత్తన కంపెనీ యజమాని సాంబయ్యను రైతులు ఘనంగా సన్మానించారు. గత 30 ఏళ్లుగా రైతుల అభివృద్ధి కోసం కృషి చేస్తున్న సాంబయ్యను వారి గుమస్తాలు మూరెడ్డి నరసింహులు, సులవాయి హనుమంతు, ఆనందుల ఆధ్వర్యంలో శాల్వాలు, పూర్మాలతో సత్కరించారు. ప్రాంత ప్రజలు ముద్దుగా సాంబారెడ్డిగా పిలుచుకునే సాంబయ్య నాణ్యమైన పత్తి విత్తనాల ద్వారా రైతులకు లాభాలు అందించి వ్యవసాయంపై ఆసక్తి పెంచారని రైతులు కొనియాడారు. ప్రతి నూతన సంవత్సరం రోజున రైతులు ఆయన్ను సన్మానించడం ఆనవాయితీగా కొనసాగుతోంది. ఈ సందర్భంగా సాంబయ్య మాట్లాడుతూ రైతుల అభిమానాన్ని దేవుడిచ్చిన వరంగా పేర్కొంటూ అరుణోదయ విత్తన కంపెనీ ద్వారా రైతులకు ఎల్లవెళ్లలా అండగా ఉంటామని తెలిపారు. కొత్త సంవత్సరంలో రైతులకు సంపూర్ణ లాభాలు చేకూరాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో రైతులు పేరావళి రామాంజనేయులు, వెంకట్రాముడు, సగనూరు రాజు, గోనెగండ్ల గోపాల్, మసీదుపురం వీరేష్ తదితరులు పాల్గొన్నారు.
హ్యాపీ న్యూ ఇయర్ 2026 సంవత్సరానికి స్వాగతం పలుకుతూ మా రైతుల తరపున శుభాకాంక్షలు అందరికీ, మీడియా వాళ్ళకి, మన రైతులకి. ఈ పోయిన సంవత్సరం వర్షాలు ఇబ్బంది పెట్టిన ఈ సంవత్సరం మంచి పంటలు పండాలని కోరుకుంటూ, అలాగే మా రైతులంటే వీళ్ళకి మా ముఖ్యమైన అది మాటల్లో నేను చెప్పలేను, మాటలు రాని పరిస్థితి. ఈ సంవత్సరం నేను రైతుల్ని మేము సీడ్లో కొంత ఇబ్బంది పెట్టిన వాళ్ళ అభిమానం, నేను 30 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాము. ఆ రైతులు అనేది నా మీద దేవుడు ఇచ్చిన వరం, మల్లికార్జున స్వామి ఇచ్చిన వరం ఎప్పటికీ మర్చిపోలేను. ఈ రైతులు ఇచ్చే అభిమానము, ఇవాళ వీళ్ళు ఇంత దూరం నుంచి రైతులు వచ్చి మన కోసం, అది ఆనందాన్ని నేను మాటల్లో చెప్పలేకపోతున్నాను. చాలా సంతోషం. అలాగే రాబోయే సంవత్సరం 2026లో మంచి పంటలు పండి రైతులంతా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ సెలవు.
సంవత్సరం మన సాంబారెడ్డికి శుభాకాంక్షలు తెలుపుతూ మేము సీడేస్తున్నాం. రైతులు, పల్లిపాడు ప్రజలంతా, మిగతా సాగనూరు ప్రజలు కూడా సీడే ఎక్కువ వేస్తున్నాము. అందుకోసమే పంటలు బాగా రావాలని, మరి మన కంపెనీ ఇంకా బాగా అవ్వాలని రెడ్డి కంపెనీ అరుణోదయ సీడ్స్ వేస్తున్నాము. దయచేసి అందరు కూడా రైతులు కూడా నీట్గా పండించుకొని ఆయన కంపెనీ ఇంకా ఇంకా ముందుకు తీసుకొని పోవాలని కోరుతూ అందరికీ 2026 సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
నా పేరు లక్ష్మణ, నేను పల్లెపాడు గ్రామం నుంచి వచ్చినాను. మేము దాదాపుగా 10 సంవత్సరాల నుంచి అరుణోదయ సీడ్ కంపెనీలో పంటలు పండిస్తూ మంచి లాభాలు బాగానే వస్తున్నాయి. అదేవిధంగా ఒకప్పుడు మా రెడ్డి గారు కంపెనీ పెట్టినప్పుడు కూడా కూలి పని చేస్తూ ఉంటే ఆయన స్ఫూర్తితోనే రైతుగా ఎదిగి ఇప్పుడు మంచి లాభాలతో ఉన్నాము. ఇంకా ఈ కంపెనీ చాలా డెవలప్మెంట్ కావాలని ఈ 2026 సందర్భంగా ప్రతి రైతు కూడా ఇంకా మంచి లాభాలతో ఉండి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను.